ఓవైపు కేసీఆర్ సిట్ విచారణ, ఇంకోవైపు కేంద్ర బడ్జెట్, ఇంకోవైపు Ambati Rambabu అరెస్ట్. ఏంటి ఈ Ambati Rambabu ఇష్యూ అంటే, యాక్చువల్గా చెప్పాలి అంటే సి ఫర్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడే మాటలు ఏవైనా సరే మన వాగుడు అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా ఉన్నా, అవతల వాళ్ళని రెచ్చగొట్టేలాగా ఉన్నా, మన వా మనం మాట్లాడిన మాటలకి అవతల వాళ్ళు తన్నుకు సస్తారని అనిపించినా ఖచ్చితంగా పోలీసులు ఎంటర్ అవుతారు. ఎందుకంటే అది లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది. నువ్వు అన్నదానికి ప్రాబ్లం ఏం లేదు, ఆ అన్న అనిపించుకుని ఆయన కదా కంప్లైంట్ పెట్టాలని ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడవచ్చు. కాకపోతే సి పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు, ఒక ఇన్ఫ్లుయెన్సర్ స్థాయిలో ఉన్నప్పుడు, పది మంది మనల్ని ఫాలో అవుతున్నప్పుడు మనం చేసే ఒక్క మాట, ఆ మాటకి ఏమవుతుందంటే ఇప్పుడు సి కులం, మతం, ప్రాంతం డిఫరెంట్ చాలా ఉంటాయి. నువ్వు ఒకదాన్ని టార్గెట్ చేసి మాట అన్నావంటే అవతలోడు దానికి కౌంటర్ ఇవ్వడానికి రెడీగా ఉంటాడు. ఆ కౌంటర్ కాస్త వాళ్ళంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకు చస్తూ ఉంటారు. మనం మాట్లాడిన వాళ్ళ మూలకు బాగానే ఉంటాం, మన దగ్గరికి ఎవడొస్తాడు ఎవడు రాడు కాబట్టి. మళ్ళీ ఇంకో సమస్య, నువ్వు వాగిన వాగుడికి నీ మీదకి ఎవడొస్తాడో తెలియదుగా, మీ ఇంటి మీదకి ఎవడొస్తాడో తెలియదు, మీ ఆఫీస్కి ఎవడొస్తాడో తెలియదు, మీ చుట్టాలింటికి ఎవడొస్తారో తెలియదు, మీ పిల్లలింటికి ఎవరు వస్తారో తెలియదు. అందుకని చెప్పేసి వాళ్ళకు కూడా ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదంతా కూడా మళ్ళీ పోలీసులే కదా చేయాలి. జస్ట్ సింపుల్ ఒక వా ఏదో ఒక ఒక మాట రెండు మాటలు వాటెవర్ అదుపులో పెట్టుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రావు. మళ్ళీ వీళ్ళందరికీ అడిషనల్ డ్యూటీసే ఇవన్నీ కూడా, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయడం, జైలుకు పంపించడం, ఆ జైల్లో కూడా అధికారులు అయ్యో ఎవరో మాజీ మంత్రి వస్తున్నాడు అంట కొంచెం ఏర్పాట్లు సక్రమంగా చేయండి అని వాళ్ళు కూడా కొన్ని రోజులు కంగారు పడడం. ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే జైల్లో నీకేమైనా అయితే వచ్చింది అనుకో పొరపాటున, మళ్ళీ ఇది అపోజిషన్ మీద పడుతుంది, అంటే మీకు ఇప్పుడు ప్రజెంట్ రూలింగ్ గవర్నమెంట్ మీద పడుతుంది. వాళ్ళకు కూడా ఏంటంటే చాలా ఆరోగ్యంగానో అన్నిటి విధంగా నీట్గా ఉన్నాడా లేదా చూసుకోవాలి, కానీ మళ్ళీ గొడవలు చేస్తారు. ఇన్నిన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి Ambati Rambabu గారిని అరెస్ట్ చేసిన తర్వాత చాలామంది నేర్చుకోవాల్సింది ఏంటంటే పబ్లిక్ ప్లాట్ఫామ్లో సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఏదైనా వాగకూడదు. మనం మాట్లాడే మాటకి ఇత అవతల బెంచులు ఎవరన్నా రెచ్చిపోయి కొట్టుకోటట్టు ఉంటే కనుక టెర్రరిస్ట్ లాగా ట్రీట్ చేస్తాం వీళ్ళని. వీళ్ళందరూ టెర్రరిస్టులే నిజమే. అంటే నువ్వు బాంబులు పెట్టే చంపాల్సిన అవసరం లేదు, ఓ మాట వదిలేసి కూడా వాడు వాడు కొట్టుకు చస్తుంటే చూసి అబ్బా నేను వాగిన వాగుడికి ఎంతమంది కొట్టుకు చస్తున్నారు అని హ్యాపీ ఫీల్ అవుతారు చూసావా, వాళ్ళని కూడా టెర్రరిస్టులానే ట్రీట్ చేయాలి యాక్చువల్గా చెప్పాలి అంటే. బట్ what ever, ఇంకా ఇప్పట్లో అయితే రిమాండ్ పొడిగింపు ఉంటుందా లేదా అనేది స్పష్టత లేదు. ఫోర్టీన్ డేస్ అయితే ఖచ్చితంగా జైల్లో ఉండాలి. ఈలోపు బెయిల్ వస్తే బయటికి వస్తాడు. బట్ ఆ తర్వాత కూడా ఇప్పుడు ఈయన అరెస్ట్ అయ్యాడు, సమస్య అయ్యిందా అంటే కాలా, అక్కడితో ముగిసిపోలా.
మిగతా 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 ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా మళ్ళీ లూసు ఏదో ఒకటి నోరు జారుతా జారుతా ఉన్నారు. ఈ జారే జారుడికి ఏమవుతుందంటే కింద కామెంట్ సెక్షన్లో ఎవడెవడో కొట్టాడుకుంటాడు. సరే, కామెంట్ సెక్షన్ సోషల్ మీడియా కాబట్టి సరిపోయింది. బయట ఎక్కడైనా మీ పార్టీ ఆఫీస్ మీదకి వాళ్ళు వస్తారు తలుపులు తన్నడానికి, వాళ్ళ పార్టీ ఆఫీస్ మీదకి మీరు వెళ్తారు తలుపులు తన్నడానికి, వాళ్ళ పా ఎవడన్నా పోస్టర్ వేసుకుంటే చింపుతారు, మీరు చింపడం చూసి వాడు వచ్చి మీ చొక్కా చించుతాడు, తర్వాత కొట్టుకుంటారు, సస్తారు, అక్కడ దాకా వెళ్ళుద్ది తెలుసా. ఏ సమస్య అయినా అంతే, రెండు పార్టీలు, రెండు మతాలు, లేకపోతే రెండు కులాలు, లేకపోతే రెండు ప్రాంతాలు, వాటెవర్, ఎక్కడైనా సరే ఒక్క దగ్గర చిచ్చు రగిలిందంటే అది రగులుతానే ఉంటుంది. అందుకని చెప్పేసి అట్లీస్ట్ ఈ అరెస్ట్ని అయినా సరే మైండ్లో పెట్టుకొని ఎక్కడైనా సరే మైకుల ముందు వచ్చి మూతి అష్టవంకర్లు తిరగకుండా హ్యాపీగా మాట్లాడితే ఓకే. లేదు నేను ఎవరినో రెచ్చగొడతాను నే అంటే సి మీరు ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టకపోయినా మనం మాట్లాడే మాటలకి అవతల ఏదో అవుతూ ఉంటుంది. అక్కడ జరిగే విధ్వంసానికి ఎవరు బాధ్యతలు మనమే. కాబట్టి ఈ అరెస్ట్ జరిగింది. ఇక మీదట ఏ పార్టీ నాయకులైనా సరే అవతల వాళ్ళని టార్గెట్ చేయకుండా, పర్సనల్గా మాట్లాడకుండా, బాడీ షేమింగ్ చేయకుండా, ఏజ్ షేమింగ్ చేయకుండా జస్ట్ వాళ్ళ వర్క్ని కామెంట్ చేయండి. ఎవరైనా సరే హెల్తీగా తీసుకుంటారు. అదే పర్సనల్ లైఫ్లోకి వెళ్తే ఖచ్చితంగా అరెస్టులు అనేవి ఉంటాయి. And be careful for the next time. అంతమించి ఇంకేం చెప్పలేం.